హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామము 622వ నామం, 3 అక్షరాల నామం క్లీంకారి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం క్లీంకార్యై నమః అని చెప్పుకోవాలి. క్లీం అనేటువంటి బీజాక్షరానికి కారణభూతురాలైనటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయని, క్లీంకారం యొక్క శక్తిని ఈ నామాలన్నీ కూడా వ్యాఖ్యానిస్తున్నాయి. ఇక్కడ నుంచి మనకి వాగీశ్వరి అనేటువంటి అమ్మవారి విద్య ప్రారంభమవుతుంది. క్లీం అనేటువంటి బీజాన్ని వ్యాఖ్యానిస్తున్నారు. ఇక్కడ ప్రస్తావించుకున్నామని ఈ బీజాక్షరాలను మనం నేరుగా చెప్పేసుకోకూడదు. ఇక్కడ చెప్పేసుకున్నాం కదా, ఏదో తెలిసిపోయింది కదా మనకి అని చెప్పుకూడదు. ఈ ఏదైనా సరే బీజాక్షరాలన్నీ గురుముఖత మాత్రమే రావాలి. శాస్త్రానికి వివేచన ఏంటంటే ఆ అర్థం చెప్పుకోవచ్చు, వినండి. సరి అయినటువంటి గురువు ద్వారా బీజాక్షరాలను ఉపదేశం చేసుకొని సాధన చేస్తే దాని ఫలితం ఉంటుంది. ఈ క్లీంకారం మామూలైనటువంటి బీజాక్షరం కాదు, ఇది బాలామంత్రంలో కనిపిస్తుంది. అమ్మవారి మంత్రాలన్నిటిలో కూడా భాసిస్తూ ఉంటుంది. ఇది మోక్షకారకమైనటువంటి బీజం. ఈ క్లీం బీజంలో రాధాకృష్ణులు ఉన్నారు, లక్ష్మీనారాయణులు ఉన్నారు. వీళ్ళందరూ తత్వాలు చెప్తూ ఉంటారు. సహజంగా లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం పారాయణం చేసే కనుక అలవాటు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఈ స్తోత్రంలో ఉన్నటువంటి పూర్వాపరాల్లో ఉపోద్ఘాతం, ఫలశ్రుతుల్లో క్లీం బీజం గురించి వివరణ ఉంటుంది. ఈ బీజాక్షరం లక్ష్మీనారాయణ ఉభయతత్వాన్ని చూపిస్తోంది. లక్ష్మీనారాయణుల యొక్క పుత్రుడు మన్మధుడు క్లీంకారాన్ని మన్మథ బీజం అంటారు, వశీకరణ బీజం అని కూడా పిలుస్తూ ఉంటారు. వశీకరణ బీజం అనగానే ఇది జపించేసి ఎవరినైనా సరే మనం వశం చేసేసుకోవచ్చా అండి అంటే అర్థం అది కాదు. క్లీంకారి అంటే ఆకర్షణ శక్తి, లాగటం. ఈ ఆకర్షణ శక్తి స్వరూపిణి అయినటువంటి ఈ క్లీంకారం అని చెప్పి దీనికి ప్రధాన అర్థం. ఆకర్షణ శక్తి గలవాడే కృష్ణుడు, కృష్ణ బీజం కూడా క్లీంకారమే. అనేక కోట బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీంకారి. ఈ నామాలన్నీ అనుబంధంగా అనుసంధానంగా పరిశీలించుకోవాలి. ఈ బ్రహ్మాండాలన్నీ కూడా వేటికవి వేరుగా ఉన్నట్లు కనబడుతూ ఉంటాయి, కానీ అవేమీ వేరుగా లేవు. వాటన్నిటినీ ఒక ఆధార వస్తువు పట్టుకొని లాగి నడిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆవిడలో ఉన్నాయి. అవి ఆధీనం తప్పిపోతే చిట్లిపోతాయి. శంకర భగవత్పాదుల వారు భగవద్గీత యొక్క వ్యాఖ్యానం చేస్తూ గామా విశ్యచ భూతాని ధారయామ్యహో మోజసః అంటే ఈ భూమి మొదలైనటువంటి సర్వగ్రహాలన్నీ ఏ పరమేశ్వర శక్తి పట్టుకుందో ఆ పట్టుగానే వదిలితే ఈ విశ్వమంతా కూడా చెల్లా చెదురైపోయి చిట్లిపోతుంది అని చెప్పి చెప్తారు. అసలు అక్కడ దాకా ఎందుకండి, మన శరీరంలో ఉన్న ఎముకలన్నింటినీ, శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నింటినీ ఏదైతే పట్టి శక్తి నడిపిస్తుందో ఆ శక్తి క్లీంకారి. అలా పట్టి నడుపుతున్నటువంటి ఈ జగత్తు ఎంత ఉంది, ఇందులో ఎన్ని ఉన్నాయి అనేది మనకు అంతులేదు. అలాంటి వాటన్నిటినీ పట్టుకొని నడుపుతున్నటువంటి తల్లి ఎవరైతే ఉందో ఆవిడ క్లీంకారి. క్లీం అంటే ఇంతకు ముందే చెప్పుకున్నాం, లాగేది, ఆకర్షించేది, లోపలికి లాగాలి. క్లీం బీజం వశీకరణం చేస్తుంది. ఏమిటి ఆ వశం అంటే, మన వశం తప్పి పరిగెడుతున్నటువంటి మన ఇంద్రియాలన్నింటినీ వశం చేసి ఒక దగ్గర కూర్చోబెట్టి అటు ఇటు పరిగెడుతున్నటువంటి బుద్ధిని మనస్సుని ఏకాగ్రం చేసి అంతర్ముఖ ప్రజ్ఞనిస్తుంది. క్లీంకారం జపం యొక్క ప్రయోజనం ఇది. బహిర్ముఖంలో అనేకం కానీ అంతర్ముఖంలో ఏకమే. మనం అంతర్ముఖంలో అయితేనే కేవలతత్వం అర్థమవుతుంది. అది ఎక్కడుందో చెప్తూ పరం పుమాంసాం నిహితం గుహాయాం అన్నారు. అంతర్ముఖమయ్యాక హృదయ గుహలో ప్రకాశించేటువంటి పరతత్వం వైపు మన దృష్టి వెళ్తుంది. ఇప్పుడు గుహ్యగా ఆ పరతత్వాన్ని గ్రహించి తర్వాత మనం కైవల్యాన్ని పొందుతాం. క్లీం అన్నప్పుడు కా లా ఈం ఉంది. ammavaaru అంటే శక్తి. ఇదంతా మాతృకావర్ణ రూపిణిగా మనం దగ్గర చెప్పుకొని ఉన్నాము. అకారం నుంచి అం అహ వరకు కూడా శక్తాక్షరములు, కకారం నుండి శివాక్షరములు, ఈ రెండూ కలుపుకుంటే శివశక్త్యాత్మకం. అచ్చులు అనేటువంటివి శక్తి అక్షరాలు. క్లీంలో అచ్చు ఈం, కా ల అనేవి హల్లులు. అంటే కళ అంటే భాగములు అని అర్థం తీసుకుంటే ఈ ప్రపంచమంతా కూడా కాలాలు. క్లీంలో కాలా తీసేస్తే ఈం ఉంటుంది. ఈం ఉండటం వల్లే కాలా కలిసి ఉన్నాయి, లేకపోతే కాలా విడిపోతుంది. కా ఈ లం, దీంట్లో ఈం శక్తి అక్షరం అయితే కాలం అనేవి శివాక్షరాలు. ఈ రెండు కలిపితేనే శివశక్త్యాత్మకం. ప్రపంచంలో అంతా కలిసి కట్టుకుని ఉండేటువంటి క్లీంని పట్టి ఉంచేది ఏదుందో దాన్ని పట్టుకోవాలి. క్లీంలోంచి కా లా తీసేయగా మిగిలినటువంటి ఈం కేవల. ఇది మనం అర్థం చేసుకోవాలి. క్లీంలో ఈం అనేది రహస్యంగా ఉంది కనుక గుహ్య. అలా రహస్యంగా ఉన్న ఈం అనేటువంటి అమ్మవారి శక్తిని గ్రహించగలిగితే అదే కైవల్య పదదాయని. అంటే ఇదంతా సాధిస్తే మనకు జరిగేది ఏంట్రా అంటే అమ్మ మనకి కైవల్యాన్ని ఇస్తుంది. ఇది గుప్త ప్రణవం. తాం పద్మినీమీం శరణమహం ప్రపద్య అని చెప్పి శ్రీ సూక్తం చెప్తోంది. కాల అంటే ప్రపంచంలో మనం చూసేటువంటి అనేకాలు, ఇందులో ఉన్నటువంటి ఈం ఏకతత్వ శక్తి. ఇవన్నీ కూడా జగత్తుకు సంబంధించినటువంటి అనేకత్వం అయినప్పటికీ వాటన్నిటినీ పట్టి నడిపే శక్తి మాత్రం ఏకమే. అది తర్వాత నామాల్లో తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కార్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.